సామర్లకోటలో ఆధునీకరించిన పోలీస్ స్టేషన్ను ఎస్పీ సతీష్ కుమార్ ప్రారంభించారు. ఆర్థిక సహకారం అందించిన జేపీ కన్స్ట్రక్షన్ అధినేత ప్రభాకర్ ను అభినందిస్తూ శాలువతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. స్టేషన్ ఆధునీకరణకు ప్రత్యేకంగా కృషి చేసిన సీఐ సురేష్ మరియు సిబ్బందిని ఎస్పీ అభినందించారు. అనంతరం ఆధునీకరించిన స్టేషన్ను ఎస్పీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్రైమ్ సీఏ అంకబాబు, సామర్లకోట ఎస్ఐలు మూర్తి, మౌనిక, సతీష్, ఏఎస్ఐ రత్నం, సింహాద్రి తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కడ వెళ్ళినా ఇనిషియేషన్ అనేది అందరూ తీసుకోరు. యాక్చువల్లీ ఇప్పుడు ఈ స్టేషన్ ఇప్పుడు వరకు ఎంతో సిఐస్ని చూసి ఉండొచ్చు, ఎంతో ఎస్డిపిఓస్ చూసి ఉండొచ్చు. కాకపోతే ఫస్ట్ మనం ఉన్న ప్లేస్ ఎలా ఉందన్నది చాలా ఇంపార్టెంట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్కూలు తీసుకున్నామంటే పిల్లలు ఇంట్లో ఉన్నది కానీ స్కూల్లో ఎక్కువ ఉంటారు. ఆ స్కూల్ ఎలా ఉందన్నది ఇంపార్టెంట్. అదేవిధంగా వర్కింగ్ ప్లేస్ ఏదైనా ఉండొచ్చు, మీరు ఉన్న ప్రెస్ ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్ ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ ఉండొచ్చు, హాస్పిటల్ ఉండొచ్చు. ఆ ప్లేస్ బాగుండాలి. ఎందుకంటే యాజ్ అ స్టాఫ్గా వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక రోజుల్లో ఇంట్లో ఎన్ని టైం ఉంటారు, 6 గంటలు 7 గంటలు మ్యాక్సిమం నేను చెప్తున్నది. రిమైనింగ్ 15-16 గంటలు ఎక్కడ ఉంటారు కూడా కొంత ప్రాపర్ ప్లేస్ లేదు. అంటే హాల్ లాగా ఉంది కానీ వాళ్ళు వచ్చి మాట్లాడడానికైనా ఒక ప్లేస్ లేదు. ఆ ప్లేస్ కూడా SI 1 SI 2 అని చెప్పేసి జరిగింది. ఇలాంటి ఈ క్రియేట్ చేయడం అన్న ఒక ఇనిషియేషన్ వచ్చినది ఎస్ఐ గారికి ఎస్డీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఈ రోడ్డు వర్క్ తీసుకోవడం జరిగింది త్రూ RVNL అని రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్ నుంచి. దాని మీద ఇక్కడ వర్క్ చేస్తున్నాను నేను. సిఏ గారు వచ్చి ఈ మన
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.